హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే లో కాస్ట్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. కేవలం 95 లక్షల రూపాయలకి ఒక మంచి రెంటల్ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది vijayawada MG రోడ్కి చాలా దగ్గరగా ఉండే 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. vijayawada MG రోడ్కి లబ్బిపేట ప్రైమ్ లొకేషన్కి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. 60 అడుగుల రోడ్డు ఫేసింగ్లో వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చింది. ఇది మొత్తం 94 గజాల్లో ఉండే బిల్డింగ్ అండి. ఓల్డ్ బిల్డింగు, ల్యాండ్ కాస్ట్గా సేల్కి వచ్చింది. దీంట్లో ప్రస్తుతానికి 2 షాపులు అయితే రన్నింగ్లో ఉన్నాయండి. 30,000 రూపాయలు రెంట్ కూడా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ ఉన్న ల్యాండ్ ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ గజం 62,000 రూపాయలు ఉందండి. మార్కెట్ వాల్యూ 1,00,000 రూపాయల పైనే ఉంది. సో ఈ ప్రాపర్టీని ఇప్పుడు వీళ్ళు 95 లక్షల రూపాయల చొప్పున సేల్ చేస్తున్నారు. రెంట్స్ 30,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. సో ఈ ప్రాపర్టీ అనేది మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది కాబట్టి ఈ బిల్డింగ్ని మీరు తీసుకొని ఓన్గా కొత్త బిల్డింగ్ కట్టుకోవచ్చు, లేదా ఇలా రన్నింగ్ రెంట్స్గా కూడా ఉంచుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. పడమర ఫేసింగ్లో ఉండే ఓల్డ్ బిల్డింగు 60 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. 94 గజాలు, 30,000 రూపాయలు రెంట్ వస్తుంది. 95 లక్షల రూపాయలు చెప్తున్నారండి. సో ఈ ప్రాపర్టీని తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. లో కాస్ట్లో సేల్కి వచ్చిన ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. ఎవరైతే ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటారో వాళ్ళు విజిటింగ్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుందండి. అంటే సర్వీస్ ఛార్జు 500 రూపాయలు పే చేసి 3 నెలల వరకు మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా మేము ప్రమోషన్ యాడ్స్ కూడా చేస్తామండి. దీనికి గాను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాము, దీనికి ఎటువంటి కమిషన్ ఉండదు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఎవరైతే మా యూట్యూబ్లో వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి.